విడత భూ సమీకరణ సిద్ధమవుతున్నారు కదా సార్. ఈ రెండు విడతల్లో సేకరించింది ఇప్పుడు ఇరవై ఏడు వేల ఎకరాలు ఎంత అన్నారు, ఇంతకుముందు ముప్పై ఐదు వేల ఎకరాలు ఎంత సేకరించారు. ఇంతవరకు ఏమన్నా ఈ పరిధి చూపించి దీని వరకు నోటిఫై చేసేస్తారా దీన్నే అమరావతి ప్రాంతం కింద? తర్వాత ఆటోమేటిక్ ఎక్స్టెండ్ అవుతుందా ఆ నగరం, అమరావతి నగరం?
అదే జరిగితే గనక అతిపెద్ద రాంగ్ స్టెప్ వేసినట్టు, అంటే చారిత్రక తప్పిదం చేసినట్టు అవుతుంది.
ఎందుకు?
ఎందుకంటే ఉట్టే ఇరవై తొమ్మిది గ్రామాల రాజధానిగానే నువ్వు ప్రారంభించాక, ఇప్పుడు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు అట్లా చిన్న రాజధానులుగా ప్రారంభించి పెరగలావి.
ఉమ్, ఉమ్,
అవి ఆల్రెడీ పెద్ద నగరాలు.
ఉమ్,
ఆ పెద్ద నగరాలు మరింత విస్తరణ అయినాయి.
ఉమ్.
నువ్వు ఇంటర్నేషనల్ రాజధాని
అంటే నిన్న ఆయన అన్న మాటే కదా, ఇరవై తొమ్మిది గ్రామాలు అయితే ఒక చిన్న ఒక మున్సిపాలిటీకే పరిమితం అవుతుందని ఆయన బాబు గారు అన్నదే కదా.
మున్సిపాలిటీ కూడా కాదండి, పంచాయతీ, పెద్ద పంచాయతీ, మున్సిపాలిటీ కూడా కాదు, మంగళగిరి మున్సిపాలిటీ పెద్దదవుతుంది దీంతో పోల్చుకుంటే.
అదే అదే ఉమ్,
జనాభా పరంగా చూసుకున్నప్పుడు మంగళగిరి మున్సిపాలిటీ జనాభా ఎక్కువ ఉంటారు అప్పుడు దీంతో పోల్చుకుంటే, కాబట్టి పెద్ద పంచాయతీ అవుతుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అట్లా ఉండడానికే కరెక్ట్ కాదు అది బేసిక్గా. అయితే సమస్య ఇక్కడ కావాల్సింది ఏంటంటే, మీరు ఈ ఇరవై తొమ్మిది గ్రామాలకి మాత్రమే రాజధానిగా ప్రకటిస్తే వాటితో ఎట్లా కంపేర్ చేస్తారు మీరు? అప్పుడు స్టార్టింగ్ ఈ కేవలం ఆ విద్యా సంస్థలు వాటికి ఇప్పుడు మనకు కనుక కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు టౌన్షిప్స్ అంటాం కదా, అలాంటి ఒక టౌన్షిప్గా మిగిలిపోతుంది ఇది.
ఉమ్, ఉమ్, అవును అవునవును టౌన్షిప్స్. ఉమ్, ఉమ్,
టౌన్షిప్గా మిగిలిపోతుంది తప్పించి అంతకు మించి ఎదుగుదల అన్నటువంటిది కనిపించదు దీంట్లో. అప్పుడు అది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
ఉమ్.
బేసిక్గా కావాల్సినటువంటిది స్పష్టత కావాలా అది.
మె- మెగా టౌన్షిప్ అవుతుందేమో. ఉమ్, ఉమ్, ఉమ్. కానీ కానీ ఒకటి సార్, నిజంగా ఇప్పుడు.